రఘురామకృష్ణరాజు గారు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మీద అవాక్కులు చవాక్కులు మాట్లాడారు. ఆయన స్థాయికి, ఎందుకంటే ఆదర్శవంతంగా ఉండాల్సిన స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు, ఆయన మాటలు చూస్తే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా యొక్క ఆత్మీయతకి భిన్నంగా ఉందనేది అర్థమవుతూ ఉంది. మర్యాదకి కేర్ ఆఫ్ అడ్రస్ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి. కానీ ఉండిలో దాదాపు 400 పాకలను పీకేస్తే దాని మద్దతు తెలియజేసిన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మీద ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. సమస్య పక్కదారి పట్టించే వ్యవహారంగా ఉంది తప్ప ఒక రాజకీయ పార్టీ కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి ఆయన వెళ్ళి మద్దతు తెలియజేశారు. దానిలో పొరపాటు ఏది ఉంటే అది ఎక్స్పోజ్ చేయొచ్చు. కానీ వాడు వీడు ఇట్లాంటి భాష వాడడం వల్ల ఒక డిప్యూటీ స్పీకర్ స్థాయిని తగ్గించుకునే పరిస్థితి ఉంది. ఇది సరైనది కాదనేది సిపిఎం పార్టీ విశాఖపట్నం జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదే కాకుండా మన విశాఖపట్నానికి సంబంధించి ఒక పెద్ద ప్రమాదం ముంచుకొస్తూ ఉంది. ఒకవైపున IT బ్రహ్మాండంగా పెరుగుతుంది, ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, ఇక్కడున్న IT విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని అగ్రభాగం ఉంచుతామని చెప్పి ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం వర్షా కంపెనీకి దాదాపు 60 ఎకరాల భూమి కేటాయించింది. హిల్ నెంబర్ 3లో 3.5 ఎకరాలు, అట్లాగా పక్కనే కాపులపాడులో దాదాపు 56 ఎకరాలు కలిపి 60 ఎకరాలు కేటాయించారు. ఈ కంపెనీ యొక్క చరిత్ర చూస్తే ఐటీలో ఎవరికి ఉద్యోగాలు ఇచ్చిన సందర్భం లేదు. ఈ కంపెనీ అంతా కలిపితే 2 నెలల క్రితమే రిజిస్ట్రేషన్ అయిందనేది నివేదికలు తెలియజేస్తూ ఉన్నాయి. దాదాపు ఆ ప్రాంతం యొక్క భూమి లెక్కలు వేస్తే ఒక ఎకరా 4 కోట్ల రూపాయలు, 60 ఎకరాల భూమి అంటే దాదాపు 250 కోట్ల రూపాయలు కారు చౌకగా విశాఖపట్నం భూములు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఒక చిన్న కంపెనీ, 2 నెలల క్రితమే రిజిస్ట్రేషన్ అయిన కంపెనీ, దానికి అర్హత ఉందా లేదనేది పర్యవేక్షణ చేసి ఇవ్వాల్సిన కంపెనీకి ఈరోజు వచ్చేసరికి ఏకపక్షంగా ఇవ్వటం అనేది జరిగింది. ఇది పచ్చి దుర్మార్గం. వెంటనే కేటాయించిన భూములు రద్దు చేయాలనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కూడా ఇచ్చారు. ఆ టీసీఎస్కి సంబంధించిన వాటి వివరాలు చూస్తే వాళ్ళకి 99 పైసలకే ఇచ్చామని చెప్తా ఉన్నారు. మరి 99 పైసలకి టీసీఎస్ కంపెనీ యొక్క ప్రతిష్టతని తగ్గించే వ్యవహారం ఉంది. ఈరోజు మనకు తెలుసు, ప్రపంచంలోనే దేశంలోనే అగ్రభాగంగా టీసీఎస్ ఉంది. వాళ్ళకి ఎక్కడ కావాలంటే ఆ భూములు కొనుక్కునే శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు. వాళ్ళు విశాఖపట్నం రావడంలో స్వాగతిస్తూ ఉన్నాం. అట్లాంటి కంపెనీలకు సంబంధించిన దాంట్లో పెట్టుబడులు విశాఖపట్నం రావాలి. కానీ అదే సందర్భంలో దానికి సంబంధించిన ఎంఓయు ఏం జరిగింది, 99 పైసలకి ఎలా కేటాయించారనేది ఇప్పుడు అది కాదు, మేము 99 పైసలకే కాదు మిగతా దానిలో మేము కేటాయించను అని. మరి ఇట్లాంటి కేటాయించినప్పుడు ఎంఓయూలు జరిగినప్పుడు బహిర్గతం ఎందుకు చేయట్లేదు అనేది మేము ప్రశ్నించదలుచుకున్నాం. ఒక కంపెనీతో అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు దానికి కావాల్సిన ఏవైతే ఉన్నాయో దానికి ఎంఓయూలన్నీ బహిర్గతం చేయాలి. ఆ బహిర్గతం చేస్తున్న సందర్భం లేదు. విశాఖపట్నం భూముల్ని లూటీ చేసే వ్యవహారం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతుంది. మనందరూ తెలుసు, ఇక్కడే లోలా కంపెనీ ఉంది. ఆ లోలా కంపెనీ గత ప్రభుత్వం రద్దు చేసింది, ఈ ప్రభుత్వం మళ్ళీ రిస్టోర్ చేసింది. అదానీ డేటా సెంటర్కి మళ్ళీ భూములు ఇచ్చారు. ఇది కాకుండా ఇప్పుడు ఈ భూములకు సంబంధించిన దాంట్లో కూడా ఆ ప్రాంతానికి సిపిఎం పార్టీ బృందం మేము వెళ్ళి పరిశీలిస్తే మొత్తం కొండలన్నీ ధ్వంసం చేసేస్తూ ఉన్నారు. ఒకవైపున పర్యావరణం సమతుల్యత కాపాడుతామని చెప్పి ఇంకోవైపున ఆ ప్రాంతాలు పరిరక్షించాల్సింది పోయి ధ్వంసం చేసే కార్యక్రమం జరుగుతుంది. భూముల్ని లూటీ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇది పచ్చి దుర్మార్గమైంది. వెంటనే ఈ ఏవైతే భూములు కేటాయిస్తున్నారో ఈ భూములకు సంబంధించిన దాంట్లో లూటీ చేసే వ్యవహారం చేస్తున్నారు. ఇది తగ్గించాలి, ఆ రకంగా నష్టపరిచే కార్యక్రమం చేయకూడదు అనేది సిపిఎం పార్టీ చెప్తా ఉంది. లీజుకి సంబంధించిన దాంట్లో, విశాఖపట్నానికి సంబంధించిన దాంట్లో ఒక ప్రక్రియ జరుగుతుంది గత 10-15 ఏళ్ళ నుండి. మనందరూ తెలుసు, ఇక్కడే బ్రాండెక్స్ కంపెనీ ఎస్సీజెడ్లో 60,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, మాకు దాదాపు 1000 ఎకరాలు ఇవ్వండి అని చెప్పి ఎకరాకి 1 రూపాయికి లీజుకి ఇచ్చారు.
ఏ చాలా సేపు అయిందండి. శ్రీనివాస్కి ఇచ్చాం.
అంతకుముందు 33 సంవత్సరాల లీజు అగ్రిమెంట్ ఉండేది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 99 సంవత్సరాలకు లీజు అగ్రిమెంట్ రాసుకున్నారు 1000 రూపాయలకి. మనం 1000 రూపాయలకి సంబంధించి 1000 ఎకరాలు ఇవ్వడం అంటే, రూపాయికే ఒక ఎకరా ఇవ్వడం అంటే దుర్మార్గమైంది. ఈ 99 పైసలకే ఎవరైనా పేదవాళ్ళు 99 పైసలకి మాకు ఒక ఎకరా భూమి ఇమ్మని చెబితే ఎవరైనా ఇచ్చేదానికి అవకాశం ఉంటుందా? గుడిసెలు వేసుకున్న వాళ్ళు వీళ్ళందరికీ లేదు. మీలాంటి జర్నలిస్టులు ఎవరైనా ఇల్లు లేని వాళ్ళందరూ, నాకు తెలిసి జర్నలిస్టులు అందరూ పెద్ద ఎత్తున గొడవ చేశారు. కాపులప్పాడులో మాకు ఇళ్ళ స్థలాలు ఇవ్వండి అని చెప్తే మీకు కేటాయించే పరిస్థితి లేదు. కానీ కంపెనీలు మాత్రం ఇచ్చేస్తున్నారు. అంటే వాళ్ళు అనుకూలంగా ఉండేవాళ్ళు ఎలక్షన్లో అంటే పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికీ వాళ్ళ భూములు కేటాయింపులు అనేవి జరుగుతున్నాయి. ఇది ఈ విశాఖపట్నం ప్రజానీకానికి, ఉత్తరాంధ్ర ప్రజానీకానికి తీవ్రమైన నష్టం జరుగుతుందనేది సిపిఎం పార్టీ భావిస్తుంది. ఎందుకంటే ఇది ఒక రాజధాని, ఆర్థిక రాజధానికి అభివృద్ధి చేయాల్సి ఉంది. ఈ భూములు చాలా కీలకమైన భూములు. ఆ భూములు ప్రభుత్వ ఆధీనంలో ఉంటే భవిష్యత్తు అవసరాలకు తగ్గట్టుగా ఉండే పరిస్థితి ఉంది. పోనీ ఇప్పుడు కేటాయించిన భూములకు సంబంధించిన అంతకుముందు మనందరూ తెలుసు, మిలీనియం విశాఖపట్నం ప్రజానీకానికి, విశాఖపట్నం విద్యార్థులకు సంబంధించిన దాంట్లో ట్రైనింగ్ ఇచ్చారు, అంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించారు అనేది ఏమైనా నివేదికలు చంద్రబాబు నాయుడు గారు కానీ లేదు తీయగలుగుతారా? తీసే పరిస్థితి లేదు ఉమ్మడి ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో. కాబట్టి కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ భూ దందా ఏదైతే ఉందో వెంటనే ఒక సమగ్రమైన దర్యాప్తు చేయాలి. ఆ రకంగా వర్షా కంపెనీకి ఏదైతే భూములు కేటాయించారో వెంటనే రద్దు చేయాలనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
విశాఖ జిల్లా కార్యదర్శి. IT ఉద్యోగాలు వేల సంఖ్యలో కల్పిస్తామని చెప్పని పేరుతో విశాఖ సాగర్ తీరంలో ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటి కొండల్ని ప్రైవేటు IT సంస్థలకి రాష్ట్ర ప్రభుత్వం కట్టబెడతా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, మళ్ళీ నేడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం సంఖ్యలో IT ఉద్యోగులకి ఉపాధి కల్పించడమే మా ధ్యేయం అని చెప్పని అత్యంత కీలకమైనటువంటి భూముల్ని కారు చౌకగా ప్రైవేట్ సంస్థలకు దారాదత్తం చేస్తున్నారు. సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం, గత చంద్రబాబు ప్రభుత్వం నుండి నేటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు గత 15 సంవత్సరాల కాలంలో ఎన్ని సంస్థలకి ఎన్ని ఎకరాల భూములు ఇచ్చారు, ఎన్ని కంపెనీలు అక్కడ ఫంక్షన్లో ఉన్నాయి, ఎన్ని వేల మందికి ఉద్యోగాలు కల్పించారు, ఎన్ని ఖాళీగా ఉన్నాయి అన్నది శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా ప్రతినిధి బృందం మొత్తం IT సెజ్ని, మధురవాడ, రుషికొండ ప్రాంతాల్ని పర్యటించింది. మా పరిశీలనలో తేలింది చాలా IT సంస్థల భవనాలు ఖాళీగా ఉన్నాయి, కార్యకలాపాలు జరగడం లేదు, ఉద్యోగ అవకాశాలు వాళ్ళు చెప్పిన దానికి ఆచరణకి పూర్తి భిన్నంగా ఉంది. ఇటీవల కాలంలోనే ఒక IT సంస్థ తాలూకా ఉద్యోగస్తులు 9 నెలలుగా మా జీతాలు ఇవ్వడం లేదని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు.
అయిపోయింది, సిఐటి ఆఫీస్ అయిపోయింది, అయిపోయింది, వెళ్ళిపోతాం.
పరిస్థితి ఆ విధంగా ఉంది.
వెళ్ళిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
కాబట్టి ఒకవైపు ఈ ప్రభుత్వానికి కేటాయించినటువంటి భూములు, ఆ భూములతో ఏర్పడినటువంటి సంస్థలు ఖాళీగా ఉన్నాయి, ఉద్యోగ అవకాశం కల్పించడం లేదు.
స్విచ్ ఆన్లో లేదు, క్లోజ్ చేస్తా.
వీళ్ళు కొత్తగా మళ్ళీ
అవునా?
నూతన కంపెనీలకి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద సంఖ్యలో భూములు కేటాయిస్తూ ఉంది.
వచ్చేసాను, 5 నిమిషాలు.
ఇది సరైన కాదని చెప్పదలుచుకున్నాం మేము.
5 నిమిషాలు.
రెండవది, నిజంగా ఈ ప్రభుత్వాలు IT ఉద్యోగులకి వందల వేల సంఖ్యలో భూములు కేటాయిస్తే మరి విశాఖపట్నం కానీ ఉత్తరాంధ్ర సంబంధించి కానీ IT ఉద్యోగులు, IT నిరుద్యోగులు తమ కుటుంబాల్ని, భార్య బిడ్డల్ని విడిచిపెట్టి హైదరాబాదు లేకపోతే బెంగళూరు, ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి తరలిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుందండి? కాబట్టి స్పష్టంగా అర్థమవుతూ ఉంది, పేరుకి IT ఉద్యోగాల పేరు మీద ఇక్కడ ఉద్యోగాలు లేవు, భూములు మాత్రం ప్రైవేట్ వ్యక్తులు ధారా చేస్తున్నారు అనే విషయాన్ని స్పష్టంగా ఈరోజు అర్థమవుతున్నటువంటి విషయం. ఈ భూముల కేటాయింపు వల్ల విశాఖపట్నం ప్రజానీకానికి, పర్యావరణానికి తీవ్ర నష్టం జరుగుతూ ఉంది, పూర్తిగా ధ్వంసం అవుతూ ఉంది. రాబోయే కాలంలో తుఫాన్లు వస్తే మళ్ళీ కాపాడేది కొండలు. ఈ కొండల్ని ధ్వంసం చేసుకుంటూ పోతే విశాఖపట్నం ప్రజానీకానికి నష్టాలు ఉంటుంది. లక్షల మంది తాలూకా జీవితాలు ఏమవుతాయి? ఇన్ని జీవితాలు పణంగా పెట్టి ఉద్యోగాలు కల్పిస్తారంటే ఉద్యోగాలు కూడా కల్పించడం లేదు. ప్రైవేట్ సంస్థలతో బూడిగం చేసే విధంగా ఈరోజు భూములు కేటాయిస్తూ ఉన్నారు. ఇది సరైన కాదు చెప్పదలుచుకున్నాం సిపిఎం పార్టీగా. మనం గతంలో చూసాం, ఇక్కడ లూలా సంస్థకి సాయంత్రం నడిబొడ్డులోనే గత ప్రభుత్వం రద్దు చేస్తే ఈ ప్రభుత్వం దానికి భూములు కేటాయించింది. విప్రోకి నగరం నడిబొడ్డులో 7 ఎకరాల భూములు కేటాయించారు. ఆ సంస్థ చెప్పింది 3200 మందికి మేము ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పన్నారు. చెప్పాలంటే ఎన్ని ఉద్యోగాలు ఇప్పటికి కల్పించారు? అదానీ డేటా సెంటర్కి 134 ఎకరాల భూముల్ని 2019లో కేటాయించారు. ఇంతవరకు అద్దె లేదు, రోడ్డు సూచిస్తారు దానికి సంబంధించి. కాబట్టి మొత్తం IT సెజ్ల పేరు మీద ప్రభుత్వాలు కేటాయిస్తున్న భూమి వివరాలు, ఆ సంస్థల ఏర్పాటు, ఉద్యోగ కల్పన, దీంతో పాటు ఖాళీ ఉన్న వివరాలతో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ముందు శ్వేతపత్రం విడుదల చేయాలి. నిజంగా మీకు IT ఉద్యోగుల తాలూకా ఉపాధి కల్పన చేయమనుకుంటే ఇంతవరకు ఏర్పాటు చేసిన సంస్థల్ని పూర్తిగా నడిపించండి, నడిపించి చర్యలు చేపట్టండి. ఒకవేళ కానీ ఆ సంస్థ నడిపించకపోతే తిరిగి స్వాధీనం చేసుకోండి. నడిపే సంస్థలు మీరు ఆ భవనాలు, భూములు ఇవ్వండి. అప్పుడు ఇది విశాఖపట్నం ప్రజానీకానికి, ఉత్తరాంధ్ర ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఒక కొండల్ని ధ్వంసం చేసి భూములు ఏమో చేసి ప్రైవేట్ సంస్థలకు ఇచ్చి నిరుద్యోగులు మాత్రం ఇతర రాష్ట్రాలు తరలించే కార్యక్రమం చేయడం అని చెప్పినది ఇది ప్రజల్ని, నిరుద్యోగుల్ని వంచించడం తప్ప ఇంకోటి కాదని చెప్పదలుచుకున్నాం. కాబట్టి కూటమి ప్రభుత్వం ప్రజల అభీష్టం మేరకు ఖచ్చితంగా ఆ భూముల్ని ఉద్యోగ ఉపయోగపడే విధంగా చర్యలు చేపట్టమని డిమాండ్ చేస్తున్నాం. ఖాళీ ఉన్న భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలని చెప్తున్నాం. ఖాళీ ఉన్న సంస్థకు సంబంధించి ఇప్పుడు వస్త్రా కంపెనీకి అయితే మీరు కేటాయించారో వాటిని రద్దు చేయమని చెప్పని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ప్రజాందోళన తప్పదని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.